కుటుంబ సమేతంగా రాజన్నను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కమిషన్ చైర్పర్సన్ దంపతులకు ఆలయ అర్చకులు మరియు ఈవో వినోద్ రెడ్డి పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేశారు. ఆలయ ఈవో వినోద్ రెడ్డి శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందించారు.
శివతరాయేతి శివాతరాయ శతమానం భవతి శతాయు పురుష.
ప్రాప్తా సత్యా సఫలా సంతు వేదం పరిపూర్ణాయుష్యాప్తిరస్తు పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద.
దేవరాజాయ మంగళం కమలాకుజ కస్తూరి రక్తమాంకితవక్షే ఆదా.
ముట్టుకోండి, ముట్టుకోండి, నమస్కారం చేయండి. కొద్దిగా అవి ఇవి నాకు కూడా కూడా పెట్టుకోండి అమ్మ. రండి, ఇటు రండి.
మేడం ముందర రండి, నడుచుకుంటూ రండి. ఇక్కడ రాదు ఫోటో.
అయినటువంటి మన రాజరాజేశ్వర ఆలయానికి శ్రావణ మాసంలో రాష్ట్ర ప్రజలందరూ సుఖంగా ఉండాలని, వారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపైన అందరితో పాటుగా మా కుటుంబం పైన కూడా ఉండాలని వాళ్ళ దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఇక్కడికి రావడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది.